దేవుడు నపుంసకుల అధిపతికి చూడండి వేడుకొనగా నపుంసకుల అధిపతి ఒప్పుకొనడం లేదు. దేవుడు సరే, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలు నక్కును కటాక్షము నొందననుగ్రహించిన గనుక నపుంసకుల అధిపతి ఇప్పుడు దానియేలు అంటున్నాడు. ఇప్పుడు చూడండి అక్కడ ఏం జరిగింది తెలుసా? చూడండి ఇప్పుడు అక్కడ దేవుడు అన్న మాట వచ్చింది. దానియేలు వేడుకున్నాడు, వెంటనే ఆ నపుంసకుల అధిపతి లేదు, దానియేలు అధిపతితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఉన్నది ఇద్దరు వ్యక్తుల సంభాషణ ఉన్నది ఇద్దరే. దానియేలు అధిపతితో మాట్లాడుతున్నాడు. కానీ బైబిల్ నెక్స్ట్ ఏముంటుంది తెలుసా? దానియేలు ఆ విషయాన్ని చెప్పిన తర్వాత మేము ఇది చేయము, దానికి కారణం ఇదని చెప్పిన తర్వాత వెంటనే బైబిల్ మూడో వ్యక్తిని తీసుకొస్తుంది, దేవుని తీసుకోవచ్చు. దేవుడు అంటే ఏంటి? ఇదంతా దేవుడు పరలోకంలో చూస్తున్నాడు అన్నమాట. వేడుకొనగా నపుంసకుల అధిపతి ఒప్పుకొనడం లేదు బైబిల్లో. దానియేలు తాను నమ్మినటువంటి దాని వ్యతిరేకంగా వచ్చినప్పుడు దాన్ని ఎలాగైనా నేను చేయనండి అని అవతల అధిపతిని ఒప్పించే ప్రయత్నం చేశాడు. ఒప్పించే ప్రయత్నం చేస్తూ బ్రతిమాడుతున్నప్పుడు దేవుడు నపుంసకుల అధిపతికి దానియేలు పట్ల కనికరాన్ని ఇచ్చాడు. ఇప్పుడు చూడండి ప్రాబ్లం తెలుసా? మనం దేవుని కొరకు ఎంతగా నిలబడితే దేవుడు అలాంటి వారిని సైతం మిత్రులుగా దేవుడు చేస్తాడు. దేవుడు చేస్తాడు. చూడండి బైబిల్లో మాట ఉంది, ఒకసారి చదివిస్తే ఎవరినో ఒకరు చదవండి. సామెతల గ్రంథం 16:7 ఎవరినో ఒకరు చదవండి, జస్ట్ చిన్న వచనం అది.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు
చూడండి, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, గమనించండి, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉంటే, ఒక్క నిమిషం, నాకు ఇష్టంగా ఉంటే కాదు, నా మార్గం నాకు ఇష్టంగా ఉంటే కాదు, నా ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
ఆయన వారి శత్రువులను సహా వారికి మిత్రులుగా చేయును.
ఆ శత్రువులను సహా మిత్రులుగా దేవుడు చేస్తాడు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏంటంటే, అలాగ మన ప్రవర్తన యెహోవాకి ఇష్టంగా మనం మార్చుకోవట్లేదు అంటున్నారా? మన ప్రవర్తనని మనుషులకు ఇష్టంగా మారుస్తున్నాం. ప్లీజ్ ఒప్పుకోండి, ఎందుకంటే మేము తిన్నాం, నాకు బాగోదు తింటే అంటలేదు. ఇక్కడ నేను తింటే అపవిత్రం అయిపోతున్నాను కాబట్టి నేను తినదలుచుకోలేదు అంటున్నాడు. అలాగని కఠినంగా చెప్పట్లేదు, ర్యాష్గా చెప్పట్లేదు, నేను తిన్నట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే అధిపతి కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాడు. అందుకంటాను చూడండి, ఇక్కడ దానియేలు ఈ నలుగురు ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడుతున్నారు.
కానీ ఒక పక్కన రిక్వెస్ట్ కూడా చేస్తున్నాడు. అంటే అర్థం తెలుసా, అలా గట్టిగా నిలబడ్డ అంటున్నది. మనం ఏదైతే ప్రిన్సిపల్స్ పెట్టుకుని దాన్ని బేస్ చేసుకుని జీవిస్తున్నామో అది హృదయ కాఠిన్యంగా అలవాటు చేసేది కాదు, ర్యాష్గా ఉండేవాళ్ళు చేసేది కాదు. ఇప్పుడు సపోజ్ నేను కనుక ప్రిన్సిపల్స్ దాకా ఉన్నాను అనుకోండి, కొంతమందికి అది ఎలా ఉంటుందంటే నేను కఠినంగా ఉన్నాను అనుకుంటారు, అసలు ఎవరి మాట ఉందనుకుంటారు. కానీ ఇక్కడ బ్రతిమలాడుతున్నాడు అంటే అర్థం తెలుసా, అలాగ నిలబడ్డ అంటే నేను ఖచ్చితంగా దేవునికి లోబడతా నిలబడ్డ అంటుంటిది కఠినమైనటువంటి వాళ్ళు చేసేటువంటిదని కాదు. ఒకరు అంత టఫ్ డెసిషన్ తీసుకొని అదే సమయంలో జస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. సో దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే దానియేలు ఏదో కఠినమైనటువంటి వాడు అనేటువంటిది కాదు. దేవుని యొక్క నిర్ణయాలకు వచ్చేసరికి, ఆత్మీయ విషయాలకు వచ్చేసరికి మాత్రం రాజీపడ్డు. సో రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేసినప్పుడు అధిపతికి జాలి కలిగింది దానియేలు మీద. ఇప్పుడు చూడండి, అంతవరకు మనం వెళ్ళట్లేదు కాబట్టి దేవుని యొక్క కార్యం మనం చూడలేకపోతున్నాం. వీళ్ళు క్రిస్టియన్స్గా మనం ఏంటంటే అంత ఎక్స్ట్రీమ్ వరకు, అలాంటి పరిస్థితి వరకు కూడా దేవుని లోపల మనం ఇష్టపడట్లేదు. ఏమన్నా ఆ రాజ్యంలోకి వెళ్ళాం, రాజుగారు పెట్టమన్నారు, ఏం చేస్తాం, రాజుగారు పెట్టమన్నారు కదా, మరి ఏం చేస్తాం, తప్పదు, మన చేతుల్లో ఏముందండి అని రాజీ పడిపోయే క్రైస్తవులు ఉన్నారు. కానీ దేవుని పక్షాన్ని నిలబడేటువంటి వాళ్ళు లేరు. ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, మనుషులకు కాదు. దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు ఎవరు మనం ఏమనుకుంటాం జనరల్గా, అలా నేను చెప్తే బహుశా వాళ్ళు కోపడతారేమోనండి. కానీ దేవుడు అంటే తెలుసా, ఏ మొమెంట్లో అయితే నీ ప్రవర్తన నాకు అనుకూలంగా ఉందో ఆ మొమెంట్లో ఎవరైతే నీకు దానివల్ల శత్రువులు అవుతారో వారిని నేను మిత్రులుగా చేస్తాను అంటున్నాడు దేవుడు. మనం అంతవరకు వెళ్ళట్లేదు, మనం వెళ్తే ఫీల్ అవుతాడేమోనండి అంటున్నాం అని మన ప్రవర్తనని తగ్గించుకుంటున్నాం. కానీ దేవునికి ఇష్టంగా మనం మార్చుకోవట్లేదు. ప్రవర్తన దేవునికి ఇష్టంగా మార్చుకున్నాడు కాబట్టి వెంటనే దేవుడు దాన్ని చూశాడు. వెంటనే దేవుడు కార్యం చూడండి అక్కడ. ఈయన ఎప్పుడైతే అంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని నిలబడ్డాడో, నిలబడగానే అక్కడ దేవుడు ఆ పరిస్థితులు ఇన్వాల్వ్ అవ్వడం మనం చూస్తున్నాం. నేను ఎందుకంటాను, నువ్వు అంతగా దేవుని కొరకు నిలబడితే, నీ ప్రవర్తన అంతగా దేవుని పక్షాన్ని నువ్వు చేస్తే దేవుడు ఆ పరిస్థితులు ఇన్వాల్వ్ అయ్యే ఖచ్చితంగా తీరుతాడు. నువ్వు అంతగా చేసిన తర్వాత దేవుడు ఇంకో కొంచెం చూద్దాం దేవుడు అనుకోడు. నువ్వు ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళావంటే, అంతవరకు నువ్వు నిలబడితే దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన వస్తాడు. అందుకే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. కానీ బైబిల్ అందరూ దేవుడు నపుంసకుల అధిపతికి సరే అంటే అక్కడ దేవుడు కార్యాన్ని జరిగించాడు. ఇప్పుడు మనం నిలబడకుండా దేవుడు కార్యం చేయాలంటే జరగదు. ముందు అట్లీస్ట్ అంతవరకు నువ్వేంటో నువ్వు ఇతరులు చూపించగలగాలి. నువ్వు బిలీవర్వి, నువ్వు బిలీవర్ కాబట్టి నువ్వు కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకుని నడుస్తున్నావు. నడుస్తున్నప్పుడు కొంతమంది దాని డిసిజన్కి వస్తారు. మనం బైబిల్ ప్రకారం పెట్టిన ప్రిన్సిపల్స్ వ్యతిరేకంగా కొంతమంది వస్తారు, రాజీపరిచే ప్రయత్నం చేస్తారా, ఒక్కసారికి ఏముంది అంటారు. అయినప్పటికీ కూడా నువ్వేంటో నువ్వు వాళ్ళకి చూపించగలిగితే నేను ఆ విషయానికి వస్తాను మాత్రం నేను ఒప్పుకోను అని కనుక నువ్వెన్ను చూపించగలిగితే, ఒకవేళ వాళ్ళ మనసులో అనుకుంటున్నా సరే దేవుడు వాళ్ళని మారుస్తాడని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. ప్రవర్తన, దేవుడు నీ ప్రవర్తన అంగీకారంగా ఉంటే, ఇష్టంగా ఉంటే దేవుడు మిత్రులుగా చేస్తాడు. ఇక్కడ యాక్చువల్గా అధిపతి వ్యతిరేకించాలి. రూల్ అంటే రూలే, నువ్వు తింటావా చస్తావా అనొచ్చు. ఎందుకని ఒప్పుకుంటే ఈ అధిపతి ప్రాణాలు పోతాయి. వీళ్ళు తినలేదన్న విషయం రాజుగారు తెలిస్తే ఈ అధిపతికి ప్రాణాలు తీసేస్తాడు. కానీ దేవుడు కనికరించాడు కాబట్టి ఈ వ్యక్తి కనికరిస్తున్నాడు. దేవుడు కనికరించాడు కాబట్టి ఈ వ్యక్తి కనికరిస్తున్నాడు, లేదంటే అసలు కనికరించాడు వ్యక్తి. కనికరించి అంటున్నాడు. సరే, అక్కడ చూడండి, ఇంకా దానిలో ఇంకో మాట అంటాడు, అది కూడా చెప్తాను చూడండి. 10వ వచనం చదవండి దయచేసి.
మీకు అన్నపానములు నియమించిన రాజుకు నా యజమానుని నేను భయపడుచున్నాను. మీ ఈడు బాతుల ముఖముల కంటే మీ ముఖములు కృశించినట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయం కలుగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారి మీద నియమించిన నియామకముతో దానియేలు ఇట్లనెను: భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లును ఇది అవసరముకు మాకు దయచేసి 10 దినముల వరకు మమ్మల్ని పరీక్షించము.
చాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ అంటున్నాడు దానియేలు, దయచేసి మాకు రాజుగారు ఆహారం పెట్టకండి, మాంసాలు అవన్నీ లగ్జరియస్ ఫుడ్ మాకొద్దు, మాకేం చేస్తారంటే శాకాహారం పెట్టండి, ద్రాక్షరసం మాకొద్దు, మాకు మంచినీళ్ళు ఇవ్వండి అంటూ అంటున్నాడు. ఇప్పుడు చూడండి అక్కడ ఎందుకు నా మాట అన్నాడంటే మాంసం తినకూడదు కాబట్టి ఆ మాట అన్నాడా? కాదు, వీళ్ళు ఫుల్గా మాంసం తినేవాళ్ళే. ఇజ్రాయెల్ దేశంలో ఉంటే ఫుల్గా మాంసం తినేవాళ్ళే. దేవుడు ఏం చెప్పాడు ఓల్డ్ టెస్ట్మెంట్లో, ఒకరు ఎవరన్నా కనుక పసక బలి అర్పిస్తే ఆ మేకనంతటిని ఎవరు తినాలి? ఓ ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు మనం కేజీ తెచ్చుకుని 2 పూటలు తింటాం, ఒకదాన్ని తెచ్చుకోవాలి ఆ రోజుల్లో, కేజీలు కాదు, ఒకదాన్ని తెచ్చుకుని వాళ్ళందరూ తినాలి. అంటే వీళ్ళు బాగా తింటారు, బాగా నరిగించుకుంటారు వీళ్ళు ఏదైనా సరే. ఇక్కడ వద్దన్న స్పెసిఫిక్ రీజన్ ఏం చెప్తా అంటే దానియేలు అది అపవిత్రం కాబట్టి మేము దాన్ని, అందులో దేవుడు వద్దన్న విషయాలు వద్దన్న రీతిలో పద్ధతిలో అది జరుగుతుంది కాబట్టి మాకు వద్దు. మాంసం అపవిత్రమైన దాన్ని కాదు అక్కడ, అక్కడ ఆ మెటీరియల్ అపవిత్రమైన దాన్ని కాదు అక్కడ, ఆ ఎలిమెంట్స్ అపవిత్రం కాదు అక్కడ, అది ఎలా అది వండడం కూడా అపవిత్రం కాదు. వాళ్ళు ఏ ఉద్దేశాలతో దాన్ని తయారు చేస్తున్నారో, తయారు చేసే ప్రాసెస్లో వాళ్ళ నమ్మకాలు బట్టి ఏదైతే అందులో జరిగిస్తున్నారో, ఆ పరిస్థితులు ఎటువంటి వాతావరణంలో దాన్ని వాళ్ళు సిద్ధపరుస్తున్నారో దాన్ని బట్టి ఇది మాకు అపవిత్రం అంటున్నాడు ఇక్కడ. సో మాంసమే అపవిత్రం కాదు అక్కడ, వాళ్ళు ఉండే పద్ధతి, వాళ్ళు చేసే బహుశా కానీ పూజ ఉండి ఉంటాయి, వాటిని బట్టి అపవిత్రం కాబట్టి నేను తిన్నా అన్నాడు. అన్నప్పుడు అక్కడ ఒప్పుకున్నాడు. అక్కడ అధిపతి అంటున్నాడు, మాకు 10 రోజులు జస్ట్ ద్రాక్ష వద్దు, వాటర్ ఇవ్వండి, మామూలుగా తోటకూర పాలకూర ఇవి పెట్టండి అన్నాడు. పెట్టిన తర్వాత 10 days మమ్మల్ని పరీక్షించండి. ఇప్పుడు చూడండి, అది ఈ రోజుల్లో అంత ధైర్యం మనకుందా? ఈ రోజుల్లో మనం ఏంటి అది ప్రూవ్ చేసుకోవడానికి నాకు కావాలని టెస్ట్ చేయండి.
వాళ్ళన్నారు. ఇక్కడ చూడండి, బహుశా ఈ దేవుని మీద ఎంత ఆధారపడ్డాడు ఇక్కడ దానియేలు. దేవుడు ఏం చెప్పలేదు, దానియేలు నువ్వు వెళ్ళాలి చెప్పు, నేను చెప్పాను, మీరు పుష్టిగానే కనబడతారని దానియేలుకి దేవుడు చెప్పలేదు. కానీ దానియేలు దేవుడిని నమ్మాడు. నేను దేవుని పక్షాన్ని నిలబడ్డాను కాబట్టి దేవుడు నా పక్షాన్ని నిలబడతాడంటే ఒకే ఒక్క నమ్మకంతో అంటున్నాడు, ఓ 10 రోజులు మమ్మల్ని టెస్ట్ చేయండి, ఒకవేళ తేడా వస్తే అప్పుడు మీరు చెప్పినట్టుగా చూద్దాం. అలాగని 10 రోజులు తేడా వస్తే దానియేలు తినేస్తాడా? తినేసేవాడైతే ముందే తినేసేవాడు. 10 రోజుల తర్వాత ఒకవేళ తేడా కనబడినా తినమన్నా తినడు, అవసరం చచ్చిపోతారు కానీ తినడు. 10 రోజులు టెస్ట్ చేయమన్నాడు, నేనేంటో పరీక్షించను అంటున్నాడు. ఈ రోజుల్లో అలా అలా నేనేంటో నన్ను టెస్ట్ చేయండి అన్న ధైర్యం మనకుంది ఈ రోజుల్లో. నా విశ్వాసాన్ని, నా జీవితాన్ని ఒకసారి మీరు టెస్ట్ చేయండి పాస్టర్ గారు, నేనేంటో మీకు తెలుసు అంటున్నాడు ఆయన. ఎంత తన ప్రవర్తన మీద ఎంత నమ్మకం ఉంటే అంటున్నాడు, నన్ను టెస్ట్ చేయండి, 10 days మమ్మల్ని చూడండి, ఆ తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు చేద్దరు అన్నాడు. సరే అని ఓ 10 days వరకు అంటాడు. ఓ 10 days వరకు వీళ్ళు మిగిలిన వాళ్ళందరికీ మంచి మంచి ఆహారం వెళ్తుంది, ఈ నలుగురికి మాత్రం మామూలు ఆహారం వెళ్ళిపోతుంది వీళ్ళు చెప్పినట్టుగానే. అలా 3 years జరిగింది. 10 days test చేయమంటాడు. కానీ యాక్చువల్ అక్కడ చూస్తే అలాగున్న రాజు ఏమన్నాడు ఫస్ట్లో, 3 years వరకు వీళ్ళు ఫుల్గా భోజనం పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి, ఆ తర్వాత నా దగ్గర నిలబెట్టండి అన్నాడు. ఇప్పుడు చివరికి మనం ఆ మొదటి అధ్యాయంలో చూసేసరికి 3 years గడిచిపోతుంది. ఈ 3 years అంతా జరిగింది ఏది? మాంసం తినకుండా వీళ్ళు అనుకున్న ఆహారాన్ని వీళ్ళు 3 years తింటూ వచ్చారు. సరే, ఓవర్ టైం వచ్చింది, 3 years అయిపోయింది. రాజుగారు అన్నారు, వాళ్ళందరూ తెచ్చి నిలబెట్టిన ముందన్నారు. తెచ్చి నిలబెట్టినప్పుడు బైబిల్ అంటుంది, ఒకసారి చదువుదాం చూడండి, నేను చదువుతాను, మీరు దయచేసి ఫాలో అవ్వండి. 15వ వచనం నుండి చదువుతాను చూడండి. 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించిన వాళ్ళందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా, రాజు వారు నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షరసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యములు ఇచ్చాను. ఆ నలుగురు బాల సంగతి ఏమనగా, ఇప్పుడు చూడండి 3 years అయిపోయింది. దేవుడు వారికి, ఎవరు చెప్పండి, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యత. శాస్త్రం అంటే ఏంటో తెలుసా ఇంగ్లీష్లో? శాస్త్రం అంటే సైన్స్, శాస్త్రం అంటే సైన్స్. అందుకని చూడండి, యవనస్తులకు బాగా జ్ఞానం ఎక్కడి వస్తుందో తెలుసా? ఆఫ్కోర్స్ పెద్దలు మనకు కూడా జ్ఞానం కావాలి అండి. జ్ఞానం ఎక్కడి వస్తుందో తెలుసా? మనం వెళ్ళిన కాలేజీలో ఉండే ఎడ్యుకేషన్ నిజంగా జ్ఞానం అంత ఎక్కువ రాదు. జ్ఞానమును సమస్తమును నా యందు గుప్తములని అన్నాడు దేవుడు. వీళ్ళకి జ్ఞానం ఎలా వచ్చింది? 3 సంవత్సరాలు జస్ట్ ఆహార విషయంలో దేవునికి లోబడ్డారు. కానీ బైబిల్ ఉంటుంది తెలుసా, 3 సంవత్సరాలు గడిచేసరికి దేవుడంట వారికి జ్ఞానమును సకల శాస్త్రం ప్రావీణ్యత వివేచనయు అనుగ్రహించాను. ఈ రోజుల్లో చదువుకొని ఉద్యోగం సంపాదించుకోవడానికి పైకి రావడానికి ఏం కావాలి తెలుసా? ఇది కావాలి. ఇది ఎక్కడి వస్తుందో తెలుసా? అందుకే ఎంత కష్టపడినా చర్చకొచ్చి వాక్యం వింటే ఇది దేవుడు మీకు జాగ్రత్త వినండి.
ఒక గంట టైం గురువారాలు, శనివారాలు, మీరు ఆదివారాలు మీరు స్పెండ్ చేస్తే మీకు తెలియకుండానే ఆ జ్ఞానం అదంతా కూడా దేవుడు మీకు ఇస్తాడు. నాలెడ్జ్, ఆ సైన్స్. బైబిల్ దేవుడు అంటే సొలొమోను జ్ఞానం ఇచ్చినప్పుడు అంట, సొలొమోను ఒక ఆమె టెస్ట్ చేయడానికి వెళ్ళింది. ఏం క్వశ్చన్ అయినా సరే చెప్పాడంట. బైబిల్ ఎలా ఉంటుందో చెప్పాలంటే దేని గురించి అయినా సరే చెప్పాడంటే, సైన్స్ అడిగినా చెప్పేశాడు, జంతువుల గురించి అంటే జువాలజీ అడిగినా చెప్పేశాడు, కెమిస్ట్రీ అడిగినా చెప్పేశాడు, మ్యాథ్స్ అడిగినా చెప్పేశాడు. జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? దేవుని దగ్గర నుండి వస్తుంది జ్ఞానం. ఆ పుస్తకాల్లోంచి కొంచెమే, అసలు రాదని చెప్ప, దాన్ని పక్కన పెట్టమని చెప్పట్లేదు, కష్టపడాలి. కానీ దీన్ని కాదని దేవునికి మన ప్రవర్తన అప్పగించకుండా ఇంత జ్ఞానం రావాలంటే రాదు. మనం వెళ్ళినప్పుడు మనల్ని సెలెక్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ చాలామంది ఉన్నారు, కానీ రాజు నన్ను సెలెక్ట్ చేశాడు. కారణం ఏంటి? స్వతహాగా వాళ్ళకి వచ్చిన జ్ఞానం కాదు, వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డాన్ని బట్టి దేవుడిచ్చినటువంటి జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానంతో వాళ్ళకి సక్సెస్ సాధించారు. అందుకే అంటాను, ఇది లోకానికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు, కానీ దేవుని అనుసరిస్తే దేవుడు ఈ జ్ఞానాన్ని మనకిస్తాడంట. అందుకే చదువుకున్న చెప్తున్నాను. అందుకని మీరు చర్చకు వస్తుంటే ఒక గంట టైం వేస్ట్ కానే కాదు. ఇక్కడ జరిగిన దానికి దేవుని మన ప్రవర్తన అప్పగించాం కాబట్టి నేను దగ్గర కూర్చొని నువ్వు గంట చదివితే ఎంత వస్తుందో అంతకంటే ఎక్కువ రెట్లు దేవుడు జ్ఞానాన్ని నింపుతాడు. అది నమ్మితే సిస్టమేటిక్గా చర్చకు రావడమే. ఓ టైం వస్తున్నప్పుడు దేవుడు అంటే వీరికి జ్ఞానం ఇచ్చాడంట, అన్ని విషయాలు జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి రాజుగారి ముందు నిలబెట్టినప్పుడు చూడండి, బైబిల్లో చూద్దాం, ఇంకా నేను చదువుతాను, 17వ వచనం కూడా చదువుతాను. ఆ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతను వివేచన అనుగ్రహించాను. మరియు దానియేలు సకల విధముల దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివి గలవాడై ఉండెను. నెబుకద్నెజరు తన సమ్ముఖమునకు వారిని తేవాలని ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినమును కాగా, అనగా 3 సంవత్సరాలు అయిపోయింది. నపుంసకుల అధిపతి రాజు సమ్ముఖమును వారిని నిలబెట్టాను. గమనించండి 19వ వచనం, రాజు వారితో మాట్లాడగా వారందరిలో ఎంతమంది చెప్పండి? అంటే ఇక్కడ కేవలం ఈ నలుగురు లేరు, అక్కడ చాలా మంది ఉన్నారు. శుభ్రంగా రాజుగారు పెట్టిన ఆహారం శుభ్రం 3 సంవత్సరాలు తిని బలిసినటువంటి వారు చాలా మంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరిలో చదవండి.
దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వంటి వారెవరునూ కనబడలేదు కనుక వారే రాజు సముఖమునకు నిలిచిరి.
సరే, వారే రాజు సమ్ముఖమున నిలిచిరి. ఎలా సాధ్యం చెప్పండి? పుష్టిగా రాజుగారి పక్కన నిలబడే వాళ్ళు హుందాగా, వీక్గా, బలహీనంగా, చండాలంగా కాకుండా తన హోదా తగ్గట్టుగా కనబడాలని రాజు 3 సంవత్సరాలు పోషించాడు బానిసల్ని. పోషి వాళ్ళకి ఆహారం పెట్టమంటే వీళ్ళు కాదన్నారు. కానీ 3 సంవత్సరాలు తిరిగేసరికి ఏం జరిగిందో తెలుసా? ఇదంతా రాజు తెలియదు. రాజు అనుకుంటున్నాడు బహుశా నా ఆహారం తిన్నారు అనుకుంటున్నాడేమో రాజు బహుశా. అందరిలో ఈ నలుగురే కనబడ్డారు. ఆ నలుగురే ఎందుకు సెలెక్ట్ అయ్యారో తెలుసా?
వాళ్ళు తమ ప్రవర్తనని దేవునికి ఇష్టంగా మార్చుకొని దేవుని పక్షాన నిలబడ్డారు కాబట్టి ఓ టైం వచ్చినప్పుడు దేవుడు వీరి పక్షాన్ని నిలబడి వారి బాడీలో కార్యం జరిగించాడు, వాళ్ళ మైండ్లో దేవుడు కార్యం జరిగించాడు. ఆ నలుగురే సెలెక్ట్ అయ్యారంట. సరే, దేవుడు వారిని నియమించాడు. ఇప్పుడు చూడండి, కొంచెం కిందకి అలా చదువుకెళ్తే, రాజు వారితో మాట్లాడగా వారందరిలో ఈ నలుగురే నిలిచిరి. రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయంలో వీరు తమ రాజ్యమంతటి నుండి శకునగాండ్ర కంటేను గారడీ విద్య గలవారందరికంటేను 10 ఎంతలు శ్రేష్ఠులని తెలియబడెను. ఎన్ని రెట్లు చూడండి, 10 రెట్లు జ్ఞానాన్ని, వీరి నుండి జ్ఞానాన్ని కోరుకున్నాడు రాజు. ఇప్పుడు నిజంగా ఎంతగా జరిగిందంటే అసలు రాజుకే మతిపోయింది. అప్పుడు రాజు దగ్గర ఉన్నటువంటి మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కూడా ఉన్న దానికంటే 10 రెట్లు జ్ఞానం దేవుడు వీరికి ఇచ్చాడు. వీళ్ళే 3 సంవత్సరాలు డిక్షనరీ చదువుతూ కూర్చోలేదు వీళ్ళు, జస్ట్ దేవునికి లోబడ్డారంతే వీళ్ళు. అప్పటి వరకు ఉన్నటువంటి పెద్దలందరికంటే, వాళ్ళు అప్పటి వరకు రాజు బాగా వాడుకున్నటువంటి వాళ్ళందరికంటే 10 రెట్లు జ్ఞానం దేవుడికి ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు. ఈ రోజులో దేవుడు జ్ఞానం ఇవ్వడా? జ్ఞానం కావలసిన వారికి దేవుడు జ్ఞానం ఇవ్వడా? తెలివి కావాల్సిన వారికి దేవుడు తెలివి ఇవ్వడా? ఇస్తాడు. ఇప్పుడు ఒకలా ఉండే దేవుడు. కాకపోతే జ్ఞానాన్ని మనం ఎక్కడ వెతుకుతున్నాం? మధ్యన ఎక్కువ మాట్లాడుతున్నా, యూజ్ చేస్తున్న వర్డ్ ఇదే. మనం దేన్ని ఎక్కడ వెతుకుతున్నాం? ప్రేయర్ చెప్పినప్పుడు చెప్పాను, జ్ఞానాన్ని జ్ఞానం దగ్గర వెతుకుతున్నాం. కానీ ఒక క్రిస్టియన్ జ్ఞానాన్ని జ్ఞానం దగ్గర కాదు, ఆ పుస్తకాలు కాదు, దేవుని దగ్గర వెతకాలి. దేవుని దగ్గర వెతికితే నువ్వు దాన్ని వదిలి ఈయన కనపరచడానికి ఈయన దగ్గరకు వచ్చావు కాబట్టి దాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు ఇచ్చిన 10 రెట్లు ఎక్కువ ఇచ్చాడంట. అందుకే నేను ఖచ్చితంగా చెప్పేస్తాను స్టూడెంట్స్కి, గంట ఇంట్లో కూర్చొని చేసేదానికంటే చర్చకు వచ్చి దాంట్లో సంపాదించుకునేది చాలా ఎక్కువ ఉంటుంది. బహుశా స్కూల్లో తప్పు చెప్పొచ్చు, చర్చికి వెళ్తే ఏమొస్తుందని చెప్పొచ్చు మీ టీచర్స్ కానీ వాళ్ళు. కానీ బైబిల్ బట్టి నేను చెప్తున్నాను, బైబిల్ చెప్తుంది కాబట్టి చెప్తున్నాను. అది రావాలంటే దేవునికి ప్రాధాన్యత ఇస్తే, దేవునికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే, మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా మార్చుకుంటే, నువ్వు నిలబడ్డానికి లైఫ్లో సెటిల్ అవ్వడానికి నీకు ఏది కావాలో దేవుడు దాన్ని ఇస్తాడు. అవన్నీ దేవుని దగ్గర ఉన్నాయి. అందుకంటున్నాను, దేవునికి మనము లోబడినప్పుడు, మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా మార్చుకున్నప్పుడు నీకు ఇష్టమైంది దేవుడు తప్పకుండా. జస్ట్ నా స్టూడెంట్స్కి చెప్పట్లేదు, పెద్దవాళ్ళందరూ చెప్తున్నాను, మనకి ఏదైతే అవసరమో దాన్ని దేవుడు తప్పకుండా తీరుస్తాడు. అందుకనే దేవునికి లోబడ్డానికి, చిత్తం చేయడానికి అది ఇబ్బంది అయినా కష్టమైనా సరే దేవునికి లోబడాలి. అందుకని నా ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలంటున్నాను. ఆ ప్రిన్సిపల్స్ని సాతానుడు ఒకరు టార్గెట్ చేసినా సరే ఆ ప్రిన్సిపల్ని ఇబ్బందికరంగా ఉందని కొంచెం జరుపుకోమని, కొంచెం రాజీ పడమని సాతాను చెప్పినా సరే, మీరు రాజీ పడకుండా, మీరు గీసుకున్న గీత దాటకుండా దేవునికి లోబడండి, రాజీ పడకుండా జీవించండి. నిన్ను ఘనపరిచే విషయంలో కూడా దేవుడు రాజీ పడనే పడ్డు. అందరినీ కాదని దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. అందుకని నేను స్టార్ట్ నాకు దేవుడు ఎవరికి రుణపడి ఉండడు. నువ్వు దేవుని పక్షాన నిలబడితే దేవుడు మన పక్షాన నిలబడతాడు. అందుకే అంటున్నాను, ఈ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకొని జీవించడం కష్టమే. నేను చాలా వరకు నేను అంత పర్ఫెక్ట్ అనే చెప్పను, కానీ సంఘం నడిపించడానికి కోసం నేను కూడా ప్రిన్సిపల్స్ పెట్టుకుంటాను. నేను ప్రతిదీ ఖచ్చితంగా 100% నేను పర్ఫెక్ట్ అని చెప్పను, ఇంకా మార్చవలసిన చాలా ఉంటాయి, కానీ ప్రిన్సిపల్స్ని పెట్టుకుంటాం. ఆ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకుని వెళ్తే ఇబ్బంది, కష్టమే. మీరు విశ్వాసంలో, విశ్వాసయాత్రలో ప్రిన్సిపల్స్ పెట్టుకుంటారు, పెట్టుకోండి, దాన్ని ఫాలో అవడం కష్టమే. కానీ నువ్వు అలా కష్టమైనా సరే నువ్వు ఫాలో అయ్యావా? ఎలాగైతే నపుంసకుల అధిపతిని ఈ దానియేలు మాట్లాడుకున్నప్పుడు దేవుడు విని వచ్చి దయ కలిగించాడో, ఆ వ్యతిరేకించే వ్యక్తిని అనుకూలంగా మార్చాడో, అలాగనే నేను కూడా దేవునికి లోబడినప్పుడు నా వ్యతిరేక వారిని దేవుడు నాకు అనుకూలంగా. అందుకనే మనుషులకి మెప్పు పొందడానికి ప్రయాసపడకండి, దేవుని యొక్క మెప్పు. మన ప్రవర్తన దేవునికి అప్పగిస్తే దేవుడే మనల్ని ఘనపరుస్తాడు. అందుకంటున్నాను, దేవునికి లోబడ్డంలో నష్టం ఉండనే ఉండదు. అది ఎంత కష్టమైన సరే లోబడుతున్నాను. ఇంకెంత లోబడే విషయంలో మీరు ఎంత ఇబ్బందికి వెళ్ళినా సరే ఇంకా లోబడండి, ఇంకా ఇబ్బంది కిందకి వెళ్ళినా ఇంకా లోబడండి, ఏమి కలిసి రాకపోయినా ఇంకా లోబడండి దేవునికి. ఓ టైం వచ్చినప్పుడు దేవుడు అలా పరిస్థితులను తిరిగేసినప్పుడు అట్టడికి వెళ్ళినటువంటి నీవే అందరికంటే పైన ఉంటావు. దేవుని లోబడితేనే దేవుడు అది చేస్తాడు. నన్ను ఘనపరచవారిని నేను ఘనపరుస్తాను. మోకరించి ప్రార్థన చేసుకుంటాను.